Tiger నంబర్కి ఫోన్ చేసిన దేవా షేర్స్ కోసం డబుల్ పేమెంట్ చేయలేను అని చేతులెత్తేశాడు. అయితే మిగిలిన 30% షేర్స్ కూడా నేను తీసుకుని కంపెనీ స్వాధీనం చేసుకుంటాను అని బెదిరించాడు టైగర్. సార్, మీరు అడిగిన అమౌంట్ రెడీ చేసుకుని కూర్చున్నాను సార్. నా పరిస్థితి కొంచెం అర్థం చేసుకోండి సార్. కంపెనీ మీకు అమ్మలేను, అదొక్కటి వదిలేసి ఇంక మీరు ఏం చెప్పినా చేస్తాను సార్. ట్రస్ట్ మీ సార్ అని ఫోన్లోనే కాళ్లు పట్టుకున్నంత దీనంగా హీనంగా బతిమాలుకున్నాడు. అటువైపు నుంచి టైగర్ నవ్వు తెరలు తెరలుగా వినిపించింది. అన్నీ నీకు ఫేవర్గా జరగాలంటే ఎలా దేవా? జనరల్గా ఒక సమస్యకు ఒక పరిష్కారమే ఉంటుంది. కానీ లక్కీగా నీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. కంపెనీ కావాలంటే 70% షేర్స్కి ప్రస్తుత మార్కెట్ వాల్యూ ప్రకారం 5 రోజుల్లో డబుల్ అమౌంట్ పే చేయి. నీ దగ్గర మనీ లేకపోతే మిగిలిన షేర్స్ నాకు అమ్మి మనీ తీసుకో. చాయిస్ is yours అని చెప్పి దేవాకు ఆన్సర్ చేసే అవకాశం కూడా ఇవ్వకుండా కట్ చేశాడు అభినవ్. అప్పటి వరకు మనసులో ఏదో మూల ఉన్న ఆశ కూడా చచ్చిపోవడంతో, థు దీనమ్మ జీవితం, నేను తగ్గే కొద్దీ నెత్తికెక్కుతున్నాడు అని కసిగా తిట్టుకుంటూ ఫోను గోడకు విసిరిగొట్టాడు. లక్కీగా అది సోఫా అంచుకు తగిలి నేల మీద పడిపోవడంతో డ్యామేజ్ అవ్వలేదు. జస్ట్ స్క్రీన్ గార్డు ముక్కలైందంతే. రెండు చేతులతో తల గట్టిగా పట్టుకున్న దేవా, ఇది బిజినెస్ కాదు టైగర్, టార్చర్. నన్ను నువ్వు కార్నర్ చేసావు, కావాలనే నాతో ఆడుకుంటున్నావు. నువ్వెవరో నాకు తెలీదు, నిన్నెప్పుడూ నేను చూడలేదు, మనకు శత్రుత్వం ఉండే ఛాన్స్ లేదు. అయినా ఏదో పాత పగకు రివెంజ్ తీర్చుకుంటున్నట్టు నరకానికి స్పెల్లింగ్ రాయిస్తున్నావు అని గట్టిగా అరిచాడు. అతను ఎంత ఆలోచించినా ఒక్క ఆన్సర్ కూడా దొరకలేదు. కానీ టైగర్కి కోపం వస్తే ట్విన్ సిటీస్లో తాగడానికి మంచినీళ్లు కూడా దొరకకుండా చేయగలడు అని అతనికి అర్థమైంది. ఎలాగైనా సరే నా కంపెనీని కాపాడుకుంటాను, అది నా ఐడెంటిటీ. దాన్ని కాపాడుకోలేకపోతే నేను ఎవ్వరినీ ఫేస్ చేయగలిగే పరిస్థితి ఉండదు అని అతను డిసైడ్ అయ్యాడు. ఆ మూమెంట్లోనే సోఫా కింద పడిన ఫోన్ రింగ్ అవుతుంది. అది తనకు ఉపయోగపడే కాలేమో అనే ఆశతో సోఫా కిందకి వంగి ఫోను వెతికి తీసుకున్నాడు దేవా. పగిలిన స్క్రీన్ మీద వైభవి కాలింగ్ అని కనపడ్డంతో ఫోన్ లిఫ్ట్ చేసి, వైభవి అని చాలా క్యాజువల్గా అన్నాడు దేవా. అతను ఎంత కవర్ చేసినా కూడా గొంతులో పెయిన్ ఈజీగా తెలిసిపోతుంది. అది వైభవి పసిగట్టింది. నీ వాయిస్ ఏంటి చాలా డ్రైగా ఉంది, are you all right దేవా అంటూ ఆరా తీసింది. గట్టిగా ఊపిరి తీసుకుని సోఫాలో కూర్చుని, నాకేమైంది వైభవి, నేను పర్ఫెక్ట్గానే ఉన్నాను. 3 డేస్ నుంచి కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నాను కదా, కొంచెం డల్గా ఉన్నానంతే అని ఆమెను నమ్మించడానికి ప్రయత్నం చేస్తూనే, సడన్గా కాల్ చేసావేంటి అని ఆరా తీశాడు దేవా. అటువైపు నుంచి ఒక్క సెకండ్ సైలెన్స్ తర్వాత మాట్లాడిన వైభవి, అయితే నువ్వు అంతా మర్చిపోయావన్నమాట. ఈరోజు ఈవినింగు మనం క్లబ్కి వెళ్దాం అనుకున్నాం కదా, అసలు ఆ ప్లానింగ్ నీదే కదా అని నిష్ఠూరంగా అంది. ఆమె మాట వినగానే ఫోన్ టేబుల్ మీద పడేసి రెండు చేతులతో మొహం దాచుకుని దేవుడా, ఇంత ఫ్రస్ట్రేషన్లో నేనుంటే ఈమె పార్టీ అంటూ ఇరిటేట్ చేస్తుందేంట్రా బాబు అని మనసులో తిట్టుకున్నాడు. దేవా నుంచి ఆన్సర్ రాకపోవడంతో, హలో దేవా, హలో దేవా, నా వాయిస్ వినపడుతుందా అంటూ పిలుస్తూనే ఉంది వైభవి. వెంటనే ఫోన్ అందుకున్న దేవా, హలో వైభవి, సడన్గా వాయిస్ కట్ అయింది, బిజీ షెడ్యూల్లో పడి మర్చిపోయాను, సారీ యార్ అని ఏడవలేక నవ్వుతూ అన్నాడు. ఓకే ఓకే, ఇప్పుడు గుర్తొచ్చింది కదా, thank you అంటూ ఫుల్ ఎగ్జైట్ అయిన వైభవి, ఈవినింగ్ నన్ను పికప్ చేసుకోవడానికి నువ్వొస్తావా, నన్నే ఆఫీస్ దగ్గరకు రమ్మంటావా అని అడిగింది. మన ప్రోగ్రామ్ ఇవాళ క్యాన్సిల్ అయ్యేలా ఉంది వైభవి, సడన్గా నాకు ఇంపార్టెంట్ వర్క్ ఒకటి వచ్చింది అని చెప్పాడు దేవా. ఇంపార్టెంట్ వర్క్ అంటే ఆఫీస్ రిలేటెడా లేక పర్సనలా అని రోషంగా అడిగింది. ఆమె తన మాటలు నమ్మడం లేదు అని దేవాకు తెలుస్తోంది. అరే, నీకు తెలియని పర్సనల్ వర్క్ ఏముంది, నాకు ఆఫీస్ వర్కే ఎక్కువగా ఉంది అని నుదురు రుద్దుకుంటూ చెప్పాడు. కానీ వైభవికి దేవా బిహేవియర్ వింతగా అనిపించింది. కావాలనే అవాయిడ్ చేయడానికి వర్క్ ఉంది అని అబద్ధం చెప్తున్నాడు అనిపించింది. You are the boss of the company Deva, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు వర్క్ పోస్ట్ పోన్ చేయొచ్చు, నువ్వేదో నా దగ్గర దాస్తున్నావు అని ఆమె అడగాలి అనుకుంటూ దేవా అని జాలిగా పిలిచింది. కానీ ఆమెకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా మనం తర్వాత మాట్లాడుకుందాం వైభవి అంటూ కాల్ కట్ చేసిన దేవా తన క్యాబిన్లో ఒంటరిగా తలపట్టుకుని కూర్చున్నాడు. ఆ రాత్రి అతనికి ఇంటికి వెళ్ళాలి అని కూడా అనిపించడం లేదు. నెక్స్ట్ డే మార్నింగ్ అలారం మోగగానే నిద్రలేచిన అనన్య వాష్రూంలోకి వెళ్ళి రెడీ అయ్యి వచ్చేసరికి డ్రెస్సింగ్ టేబుల్ ముందు అభినవ్ కనిపించాడు. అప్పటికే ఫ్రెషప్ అయ్యి అద్దంలో చూసుకుంటూ టై కట్టుకుంటున్న అభినవ్ ఆమె కళ్లకు చాలా హ్యాండ్సమ్గా కనిపించాడు. ఓ ఆడపిల్ల కోరుకునే క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి ఇతనిలో, కానీ నేము ఫేము రెండూ లేవు. చరణ్తో కంపారిజన్ చేసే రేంజ్ కూడా ఇతనికి లేదు. ఇతన్ని పెళ్లి చేసుకోవడానికి నేను ఎలా యాక్సెప్ట్ చేశానో మరి అనుకుంది అనన్య. అద్దంలో నుంచి అభినవ్ తనని గమనిస్తున్నాడు అని గమనించగానే అతని మీద నుంచి చూపు తిప్పుకుంటూ, నిన్న సాయంత్రం చాలా ఎర్లీగా ఇంటికొచ్చినట్టున్నావు, నేను ఆఫీస్ నుండి వచ్చేసరికి నిద్రపోయావు, వెరీ స్ట్రేంజ్, నువ్వు నువ్వేనా అని వెటకారంగా అడిగింది. అప్పటికి టై కట్టుకోవడం పూర్తి చేసిన అభినవ్ తన హెయిర్ సెట్ చేసుకుని అనన్య వైపు తిరిగి, నిన్న బాగా అలసిపోయాను, అందుకే వేరే ఏ పనులు పెట్టుకోకుండా స్ట్రైట్గా ఇంటికొచ్చేశాను అని ఆన్సర్ చేశాడు. ఆమెకు చెప్పాలా వద్దా అన్నట్టు ఒక నిమిషం ఆలోచించిన అభినవ్ ఇక తెగించాలి అని డిసైడ్ అయ్యి, నీకు తెలియకుండా ఒక పని చేశాను, నీకు చరణ్ గిఫ్ట్గా ఇచ్చిన డైమండ్ రింగు నేను చూశాను అని చెప్పేశాడు. వాట్, ఆ రింగ్ నీకెక్కడ దొరికింది అని క్వశ్చన్ చేసింది అనన్య. రోజు నువ్వు జ్యువెలరీ బాక్స్ తీస్తావు కదా, అందులో కనిపించింది అని సంజాయిషి ఇచ్చాడు అభినవ్. మరి చరణ్ ఇచ్చిన గిఫ్ట్ చూశాకైనా నా బర్త్డేకి నువ్వు కనీసం ఒక్క గిఫ్ట్ కూడా ఇవ్వలేదని గుర్తురాలేదా అని చాలా సీరియస్గా అడిగింది.
నువ్వు చరణ్తో బయటికెళ్ళావు కాబట్టి అతను గిఫ్ట్ ఇచ్చాడు. నాతో వచ్చుంటే నేనేమిస్తానో ఏమివ్వగలనో నీకు తెలిసేది అని వెంటనే ఆమెకు కౌంటర్ ఇచ్చాడు అభినవ్. అతనికి ఆన్సర్ ఇవ్వలేక అతన్ని పైనుండి కిందకి ఒక చూపు చూసిన అనన్య, ఛా, నీకు అంత సీనుందనుకోకు, నువ్వు ఈ జన్మంతా ట్రై చేసినా కూడా చరణ్ లెవెల్కి ఎదగలేవు. నన్ను ప్రిన్సెస్లా ట్రీట్ చేసి the most memorable బర్త్డేగా మార్చాడు చరణ్ అని గర్వంగా చెప్పింది. ఆ చరణ్ గాడు నీకిచ్చింది డూప్లికేట్ డైమండ్ రింగ్ అని తెలిస్తే నీ చెప్పుతో వాడి పళ్ళు రాలగొడతావు అనన్య. ఆ సీన్ ఊహిస్తుంటేనే నాకు యమ థ్రిల్లింగ్గా ఉంది అని మనసులో నవ్వుకున్న అభినవ్ తనకు ఎదురుగా వచ్చి నిల్చున్న అనన్యను చూసి ఏంటి అన్నట్టు కనుబొమ్మలు ఎగరేశాడు. తమరు కాస్త పక్కకు జరిగితే నేను వెళ్తాను అంటూ అతన్ని తప్పించుకుని టేబుల్ మీద ఉన్న తన బ్యాగ్ తీసి అందులో ఫోన్ వేసి డోర్ తీసుకుని బయటకు వెళ్ళిపోయింది అనన్య. అనన్య బెడ్రూమ్ నుంచి బయటకొచ్చేసరికి డైనింగ్ టేబుల్ దగ్గర ఫ్యామిలీ మీటింగ్ స్టార్ట్ అయిపోయింది. సన్నీ, రాజీవ్ ప్రోటాన్ కంపెనీ చేసిన మోసం గురించి సీరియస్గా మాట్లాడుకుంటున్నారు. వాళ్ల డిస్కషన్ వింటున్న షర్మిలకు సన్నీని చూస్తే అసహ్యంగా ఉంది. అసలు నువ్వు ఎక్కడికెళ్ళినా ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ అవుతుందేంటి సన్నీ? నువ్వు కావాలని చేస్తున్నావా లేక నీ జాతకమే అలా తగలబడిందా అని ఆమె గట్టిగా ఒత్తి పలికింది. సరిగ్గా అప్పుడే అనన్య వెనకాలే వచ్చిన అభినవ్ ఆ మాటలు విని సన్నీ వైపు చూశాడు. కానీ అతని మొహంలో ఎలాంటి బాధ కనబడలేదు. చుట్టుపక్కలెక్కడా చిత్ర కనబడకపోవడంతో రిలాక్స్ అయిన అభినవ్ చాలా క్యాజువల్గా నడుస్తూ వెళ్లి అనన్య పక్క సీట్లో కూర్చున్నాడు. షర్మిల మాటలకి సన్నీ సీరియస్ అవుతాడేమో అని రాజీవ్ భయపడ్డాడు. కానీ సన్నీ మాత్రం చాలా రిలాక్స్గా నవ్వుతూ, మీ టెన్షన్ నేను అర్థం చేసుకోగలను, కానీ నా దగ్గర ఒక గుడ్ న్యూస్ ఉంది, అది వింటే మీరంతా షాక్ అయిపోతారు అని హుషారుగా ఊరిస్తూ ఉండగానే తన రూమ్ నుంచి బయటకొచ్చిన చంద్రశేఖర్ డైనింగ్ టేబుల్ దగ్గరకొచ్చాడు. అందరి వైపు ఓ లుక్కు వేసి, ఇవాళ కంపెనీ బోర్డు మీటింగ్ ఉంది, అందరూ అటెండ్ అవ్వాలి అని ఆర్డర్ పాస్ చేశాడు. గుడ్ మార్నింగ్ తాతయ్య అంటూ విష్ చేసిన అనన్య, మీటింగ్ సంగతి ఓకే తాతయ్య, మీరెలా ఉన్నారు అని ప్రేమగా అడిగింది. చంద్రశేఖర్కి ఆమె మీద మంచి ఒపీనియన్ లేకపోయినా అనన్యకు మాత్రం తాతయ్య అంటే చాలా ప్రేమ. అనన్య వైపు చూసిన చంద్రశేఖర్కి ఆమె చాలా చండాలపు పనులు చేసి కాంట్రాక్టు తెచ్చింది అని సన్నీ చెప్పిన మాటలే గుర్తొస్తున్నాయి. ఆమె మీద అతనికి ఎలాంటి గుడ్ ఇంప్రెషన్ మిగల్లేదు. కానీ ఎంతైనా తన మనవరాలు కాబట్టి I'm all right అని ఆన్సర్ చేసి అందరూ నా మాట జాగ్రత్తగా వినండి అన్నాడు. దాంతో బ్రేక్ఫాస్ట్ చేస్తున్న ఫ్యామిలీ మెంబర్స్ అతని వైపు చూశారు. ప్రోటాన్ పబ్లిషర్స్ నుంచి మనకు వచ్చిన కాంట్రాక్ట్కి ఇక నుంచి అనన్య లీడ్ చేస్తుంది అని అనౌన్స్ చేశాడు. వాట్ అంటూ నోరు తెరిచింది షర్మిల. అనన్య పూర్తి కన్ఫ్యూజన్లో పడిపోయింది. చంద్రశేఖర్ వైపు అయోమయంగా చూసింది. కానీ ఆయన ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా ఉన్నాడు. అనన్య కంగారు పడ్డం గమనించిన అభినవ్ టేబుల్ కింద నుంచి ఆమెను టచ్ చేసి ఓ మాట చెప్పాలనుకున్నాడు.
అందుకోసం తన లెగ్గు ఆమె వైపు జరిపాడు. కాని ఆమె అపార్థం చేసుకుని గొడవ పడుతుంది అని భయమేసి వెంటనే కాలు వెనక్కి తీసుకున్నాడు. చంద్రశేఖర్ అనన్య నుంచి ఇంతకు ముందే ఇన్ఛార్జ్ పొజిషన్ లాగేసుకున్నాడు. ఆమె వల్లనే కాంట్రాక్ట్ వచ్చినప్పుడు ఆమెను తీసేయాలి అనుకున్నాడు. ఇప్పుడు మళ్లీ ఆమెకు పదవి ఇవ్వడం వెనక ఖచ్చితంగా ఏదో జరుగుతోంది. సన్నీ ఏదో ప్లాన్ చేసి తన వెనుక నిలబడి చంద్రశేఖర్తో ఆట ఆడిస్తున్నాడు అని అభినవ్ డౌట్. అభినవ్ కాలు వెనక్కి తీసుకునే సమయంలోనే అనన్య తన సీట్లో కదిలి అభినవ్ వైపు చూసింది. ఆ ఛాన్స్ కోసమే వెయిట్ చేస్తున్న అభినవ్ తల అడ్డంగా ఊపి చంద్రశేఖర్ ఆఫర్ రిజెక్ట్ చేయమని సైగ చేశాడు. కాని అతని సైగ సన్నీ గమనించి, ఏ అభినవ్, ఏంటి నీ ఉద్దేశం అని గట్టిగా అరవడంతో, ఏం లేదు అన్నట్టు భుజాలు ఎగరేశాడు అభినవ్. అందరూ ఉలిక్కిపడి అతని వైపు అభినవ్ వైపు మార్చి మార్చి చూస్తున్నారు. అభినవ్ సైగ అర్థం చేసుకున్న అనన్య అతను చెప్పినట్లే చెయ్యాలి అని డిసైడ్ అయింది. ఎందుకంటే కేవలం ఒక్క రోజులోనే తాతయ్య తన డెసిషన్ మార్చుకోవడం, సడన్గా తనని ఇన్ఛార్జిగా అనౌన్స్ చేయడం ఆమెకు ఏదో తేడాగా అనిపించింది. కానీ ఈలోపే ఉత్సాహం ఎక్కువైన Sharmila, congrats Ananya, you deserve it అంటూ హడావిడి చేసింది. రాజీవ్ కూడా ఆమెకు కంగ్రాట్స్ చెప్పడంతో అనన్య ఒక్క నిమిషం సైలెంట్గా ఉండి ఆ తర్వాత చంద్రశేఖర్ కళ్ళలోకి చూస్తూ, సడన్గా మీ డెసిషన్ ఎందుకు మారింది తాతయ్య? ప్రొఫెషనల్గా సన్నీ నాకంటే బెటర్ అని సన్నీని ఇన్ఛార్జ్ చేశారు కదా అని సూటిగా అడిగింది. చంద్రశేఖర్ ఆన్సర్ చెప్పే లోపు సన్నీ గర్వంగా భుజాలు ఎగరేస్తూ, నీకంటే నేను బెటర్ అని నాకు కూడా తెలుసు, కానీ ఈ డీల్లో నీ కంట్రిబ్యూషన్ ఉంది కదా, పైగా ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అయితేనే నీకు వర్క్ ఎలా ఉంటుందో తెలుస్తుంది అని చెప్పాడు. ఓ, అయితే నీకు నా మీద చాలా కన్సర్న్ ఉంది సన్నీ, గ్రేట్ అని ఎగతాళిగా అంది అనన్య. ఆమె ఎగతాళి మాటలు సన్నీని హర్ట్ చేశాయి. ఏంటి నీ ఉద్దేశం? నీ గురించి నేను కేర్ చేస్తున్నాను కాబట్టే నీకు లీడిచ్చి నేను సైడ్ అయ్యాను అని కోపంగా అరిచాడు సన్నీ. వాళ్ళిద్దరూ ఆర్గ్యుమెంట్ మొదలుపెట్టకముందే వాళ్లని అడ్డుకున్న చంద్రశేఖర్, ప్లీజ్ స్టాప్ it, ఈ విషయంలో నా నిర్ణయమే ఫైనల్ అని వారించాడు. వెంటనే అనన్య వైపు చూసి, సన్నీ నీ గురించి చాలా ఆలోచిస్తాడు అనన్య, అతనికి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో, అతను నీ అన్న, అది మర్చిపోకు అని హెచ్చరించాడు చంద్రశేఖర్. అన్న కాదు, అడవి దున్న, నేనంటే వాడికి నచ్చదు, నా కెరీర్కి అడ్డుపడే అడ్డగాడిద వాడే అని మనసులో తిట్టుకుంటూ సైలెంట్ అయిపోయింది అనన్య. అనన్య తన నిర్ణయంతో హ్యాపీగా లేదు అని అర్థం చేసుకున్న చంద్రశేఖర్, నిన్ను కాంట్రాక్ట్ ఇన్ఛార్జ్ చేయాలి అనే డెసిషన్ నాదే అనన్య, నువ్వు కంపెనీకి సీఈఓ, నీకు సపోర్ట్ చేయడానికి కంపెనీ ప్రెసిడెంట్ బాధ్యత సన్నీ తీసుకోబోతున్నాడు. ఇక నుంచి మీరిద్దరూ కలిసి పనిచేయాలి కాబట్టి ఒకరికొకరు రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి అని వార్నింగ్ ఇచ్చాడు. అనన్య ఫీలింగ్స్తో పని లేనట్లే ఆయన చకచకా తన డెసిషన్స్ చెప్పడం విన్న షర్మిల షాక్ అయింది.
అనన్యకు అన్యాయం జరుగుతోందని ఆమెకు క్లియర్ అయింది. ఇదేంటి మామయ్య, మన కంపెనీలో ప్రెసిడెంట్ పోస్టు ఇంతకుముందు ఎన్నడూ లేదు, ఇప్పుడు కొత్తగా ఎందుకు క్రియేట్ చేశారు? సీఈఓగా అనన్య కంపెనీని జాగ్రత్తగా చూసుకుంటుంది. అయినా ఇదేమన్నా టైగర్ గ్రూపా ఒక కంపెనీని నలుగురు నడపడానికి అని గబగబా అరిచింది. ఆమె మధ్యలో తన టాపిక్ ఎందుకు తీసుకొచ్చిందో అభినవ్కి అర్థం కాలేదు. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న అనన్య మాట్లాడుతూ, ఇంకిదంతా ఆపేయండి ప్లీజ్, నాకు ప్రాజెక్ట్ మీద ఇంట్రెస్ట్ పోయింది, అంతా సన్నీకే వదిలేస్తున్నాను, ఇక తనే అన్నీ చూసుకుంటాడు అని కోపంగా అంది. ఆమె మాటలకి ఎవ్వరూ స్పందించలేదు. కానీ చంద్రశేఖర్, సన్నీలు ఇద్దరూ త్వరగా తినడం ఫినిష్ చేసి అక్కడ్నుండి వెళ్ళిపోయారు. వాళ్లు వెళ్లగానే అనన్య పక్కనే కూర్చున్న షర్మిల, నాక్కూడా ఇదంతా తేడా కొడుతుంది, కానీ నువ్వు పిలిచి పొజిషన్ ఇస్తే ఎందుకు రిజెక్ట్ చేస్తున్నావు అని అడిగింది. అబ్బా పోనివ్వమ్మా, నాకిష్టం లేదంటున్నాను కదా, అయినా నాకు ఆఫీసులో చాలా పనులున్నాయి అని చిరాగ్గా అంది అనన్య. ఆమె మాటలకి అభినవ్ గట్టిగా నవ్వుతూ ఆ నవ్వుని ఆపుకోవడానికి దగ్గినట్లు నటించాడు. అది గమనించిన షర్మిలకు ఒళ్ళు మండింది. ఇదంతా నువ్వే చేస్తున్నావు కదా, తాతయ్య ఆఫర్ రిజెక్ట్ చేయమని అనన్యకు సైగ చేయడం నేను చూడలేదనుకోకు అని సీరియస్గా అడిగింది. అనన్య ఏమైనా చిన్నపిల్ల? తన నిర్ణయాలు తనే తీసుకోలేదా? అయినా బుర్రున్నోడెవడికైనా ఈ ఆఫర్లో ఏదో లిటిగేషన్ ఉంది అని అర్థమవుతుంది అన్నాడు అభినవ్. నిన్ను సలహాలేవమని ఎవడడిగాడు? ఇవన్నీ మా ఫ్యామిలీ మ్యాటర్స్, నీ ఇన్వాల్వ్మెంట్ ఏంటి అని నోటికొచ్చినట్టు తిట్టింది షర్మిల. షర్మిల, అలా మాట్లాడకూడదు అంటూ రాజీవ్ అడ్డుకోవడానికి ట్రై చేశాడు. కానీ షర్మిల ఇంకా రెచ్చిపోయింది. ఏయ్, నీకేం తెలీదు రాజీవ్, వీడు ఓవర్ యాక్షన్ తగ్గించుకోకపోతే ఇంట్లో నుంచి బయటికి తోసేస్తాను, అసలు మన ఇంటి విషయాల్లో వీడెందుకు మాట్లాడాలి అని తిరగబడింది. ఆమె రోజూ కంటే ఇవాళ ఎక్కువ రెచ్చిపోయింది. అభినవ్కి కూడా ఓపిక అయిపోవడంతో కోపంగా తన చేతిలోని ఫోర్క్ని బలంగా నలిపి సగానికి వంచాడు. అది గమనించిన రాజీవ్ ఇప్పుడు అభినవ్ అగ్నిపర్వతంలా పేలబోతున్నాడు అని అర్థం చేసుకున్నాడు. అనన్యను ఆఫర్ రిజెక్ట్ చేయమని అభినవ్ ఎందుకు సైగ చేశాడు? అనన్య అతని మాట ఒప్పుకోవడం వెనుక ఉద్దేశమేంటి? షర్మిలాకి ఏం సమాధానం చెప్తాడు అభినవ్? అనన్య రిజెక్ట్ చేశాక ప్రోటాన్ పబ్లిషర్స్తో డీల్ ఎలా సెట్ చేస్తాడు చంద్రశేఖర్?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.